అందరికీ నమస్కారం. నేను భారతీయ కాపు సేన జాతీయ అధ్యక్షుడిని కాల వెంకటేశ్వర కన్నా. మన కాపు పెద్దలు, అదేవిధంగా సోదరి సోదరులకు, అదేవిధంగా యూత్కి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఒక నాలుగైదు విషయాల మీద మీకు తెలియపరచడం కోసం, ఈ వీడియో రూపంలో తెలియపరచడం కోసం ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తాను. మనం కొంతమంది కాపులు వనభోజనాలని బాగా గ్రాండ్గా చేశారని చెప్పి ఇది గొప్పగా పెట్టే సోదరులకు కూడా ఏదో మిమ్మల్ని విమర్శ రూపంలో కాకుండా ఒక ఆలోచన విధంగా చెప్తున్నాను నేను. మనం కాపు వనభోజనాలని ఏర్పాటు చేసుకొని ఒక పదివేల మందిని ఆ రోజు భోజనాలు ఏర్పాటు చేసి కొంత డబ్బు కలెక్ట్ చేసి వనభోజనాల రూపంలో మనం ఖర్చు పెట్టి మా బలం ఇది, మేము కాపులంతా ఇట్లా ఒక సాటాకు వచ్చేసి మేము బలంగా ఉన్నాం అని తెలియపరుచుకుంటూ మనం ఏం సాధించలేం. మనం సాధించాల్సింది ఏంటి? కాపుకు రిజర్వేషన్. అంటే మన కాపులు ఎంతోమంది పేదలు ఉన్నారు, ఎంతోమంది ఉద్యోగం లేకుండా మన కాపు యువత నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగాలు తెచ్చుకోవాలంటే ఈ రోజు రిజర్వేషన్ కనుక వచ్చుంటే ఎంతోమంది కాపు డిఎస్సి ఒక మార్కు, అర మార్కు, రెండు మార్కుల్లో మన వాళ్ళు ఆ రోజు ఉద్యోగాలకి అర్హులే కాకుండా వెళ్ళిపోయారు. అదే రిజర్వేషన్ ఉంటే మన వాళ్ళకి ఎంతోమందికి ఉద్యోగాలు వచ్చాయి. అదేవిధంగా కాపు కార్పొరేషన్ లోన్లు మనం డొనేషన్లు వసూలు చేసి ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, గ్రూపులు పెట్టుకొని కాపు కార్పొరేషన్ ద్వారా మనకి ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిన లోన్లు కనుక మనం తెచ్చుకోగలిగితే మన కాపులందరికీ అది ఉపయోగం. చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడానికి ఉపయోగం అది. దానివల్ల మన కాపుకి, పేద కాపులకు ఉపయోగం ఉంటుంది. అదే ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కాపు కళ్యాణ మండపాలు ఉంటే మనం మన కాపులు పేదలు ఎవరన్నా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే గౌరవప్రదంగా మ్యారేజ్ చేసుకోవడానికి తక్కువ ఖర్చుతో ఉపయోగం. కాపు కమ్యూనిటీ హాల్స్ ఇలాగ మనం చేసుకుంటూ వెళ్తే కాపు విదేశీ విద్య, దానివల్ల మన కాపులు ఎంతోమంది వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది విదేశాలు వెళ్ళి చదువుకోవటానికి. వీటి మీద మనం ఫోకస్ పెట్టుకోవాలి తప్పితే మనం గ్రాండ్గా ఒక ఆ రోజు ఏదో మనం ఒక పదివేల మందికో ఇరవై వేల మందికో ఆ రోజు వనభోజనాలు పెట్టి మా కాపులంతా వచ్చారు, భోజనాలు చేశారు, వెళ్ళిపోయారు, అయిపోయింది కదా. మరి పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతున్నాడు మన కాపుల్లోనే. అంటే మన సోదరుడు, మన కాపు బిడ్డ ఉద్యోగం లేకుండా నిరుద్యోగం మిగిలిపోతున్నాడు. ఏదైనా వ్యాపారం చేసుకోవాలంటే డబ్బు లేక వ్యాపారాలు పెట్టుకోక ఎంతోమంది ఉండిపోతున్నారు. అదేవిధంగా విదేశాలు వెళ్ళి చదువుకోవాలనుకునే మన కాపు యువత ఇక్కడే ఉండిపోతున్నారు. అలాగే కాపు కమ్యూనిటీ హాల్స్ వీటిల మీద మన కాపు పెద్దలు మన వాళ్ళంతా ఫోకస్ పెట్టి మనం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈరోజు మనం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మన యొక్క ఈ కార్యక్రమాన్ని ఎందుకు తీసుకున్నాము అంటే, ప్రతి నియోజకవర్గంలో ఒక నాయకుడిని తయారు చేస్తున్నాం మనం భారతీయ కాపు సేన నుంచి. ఆ నాయకుడు ఎమ్మెల్యే గారితో బాండింగ్ ఉంటుంది. భారతీయ కాపు సేన ఎవరైతే ఒక నాయకుడిని తయారు చేసి ఒక నియోజకవర్గ స్థాయి లీడర్ని తయారు చేసి ఆ నియోజకవర్గ స్థాయి లీడర్ని ఎంట పెట్టుకొని ఆ ఎమ్మెల్యే గారికి వినతిపత్రం ఇస్తున్నాం. రేపొద్దున ఆ లీడరు మన కాపు కార్పొరేషన్లో కనుక ఏదన్నా లోన్స్ పెట్టుకుంటే మన నిరుద్యోగ యువత గురించి కానీ, అదే పేద కాపుల గురించి కానీ అతనికి మాట్లాడటానికి ఒక లీడర్షిప్ ఉంటుంది. ఆ లీడర్షిప్పే భారతీయ కాపు సేన. అట్లాగే విదేశీ విద్య మీద అంటే మనం తీసుకున్న నిర్ణయం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రజాప్రతినిధుల దగ్గర మనం భారతీయ కాపు సేన నుంచి ఒక లీడర్ని తయారు చేస్తున్నాం. అర్థం చేసుకొని మన గ్రూపుల్లో పెట్టే మెసేజ్లు కూడా ఎక్కడన్నా వ్యాపార సంస్థలో ఖాళీలు ఉంటే అవి పెడితే మన వాళ్ళకు ఉపయోగం. ఎవరన్నా మన కాపులు ఏదన్నా వ్యాపారం పెడితే ఆ వ్యాపారానికి మనం సపోర్ట్ ఇస్తే ఆ వ్యాపారం అనేది డెవలప్మెంట్ అవుద్ది. మనం పెట్టుకున్న మన కాపు ఎవరైతే ఉంటారో, ఏ వ్యాపారం అయితే పెట్టుకుంటారో ఆ డెవలప్మెంట్ అయ్యి ఆ కుటుంబం ముందుకెళ్ళొద్ది. ఆయన కూడా పది మంది సహాయం చేయడానికి ఉపయోగం ఉంటుంది. అర్థం చేసుకుంటారని మనం చేస్తూ మేము చేస్తున్న ఈ యుద్ధమ యుద్ధానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ మీకన్నా భారతీయ కాపు సేన జాతీయ అధ్యక్షుడు. జై హింద్, జై కాపు, జై జై.